హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. సండే మార్నింగ్ లేవంగానే అయితే నేను లేచేటప్పటికే సూర్యుడు వచ్చేసాడు. సో అదే వీడియో తీసాను అనమాట. ఇక లేచిన వెంటనే అయితే వాకలు తుడిచి కల్లా పేసి ముక్క అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే చట్నీలోకి అని చెప్పి మా వారిని కొబ్బరికాయ కొట్టమన్నాను. ఇంక వంటగదిలోకి వచ్చి రాత్రి కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఇడ్లీలు అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇడ్లీలు అయితే వేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి మా వాళ్ళు ఎక్కువ ఇడ్లీలు తింటారని చెప్పి. 3 డేస్ నుంచి నాన్ స్టాప్ ఇడ్లీలు తింటున్నారు మా వాళ్ళు. మీలో ఎంతమంది ఇలాగా నాన్ స్టాప్ తింటారో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ అయితే ఇడ్లీలు వేయడం కంప్లీట్ అయిపోయిందనమాట. గ్యాస్ మీద అయితే ఇడ్లీలు పెట్టేస్తున్నాను. ఇడ్లీలు అయితే పెట్టేసాను, మూత కూడా పెట్టేసా. ఈ పక్కన వచ్చేసి టీ పెడుతున్నానండి మా వాళ్ళకని చెప్పి. టీ కూడా అయిపోతుంది, అయిపోవచ్చింది. టీ అయిపోయిన తర్వాత ఇంకొక పక్కన అయితే చట్నీకి రెడీ చేస్తున్నాను. ఇక్కడ వెల్లుల్లిపాయలు, సారీ వేరుశనగ గుళ్ళు, అలాగే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఇవన్నీ వేయించి చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇందాక చెప్పాను కదండి కొబ్బరికాయ కొడుతున్నారు అని చెప్పి. సో ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నారు చూడండి. చట్నీకి అయితే రెడీ అయిపోయింది, చట్నీ కూడా అయిపోయింది అనమాట. కొబ్బరికాయ ముక్క వేసి చట్నీ అయితే చేస్తాను. ఇడ్లీలు అయిపోయినాయండి. ఇడ్లీ అయిపోయిన తర్వాత ఇలాగ ఇడ్లీ ప్లేట్లోంచి ఇంకొక పెద్ద గిన్నెలోకి తీసేసుకుంటాను అలాగా. ఎందుకంటే ఒక్కొక్కరికి తీయాలంటే కష్టం కదా. అలా ప్లేట్లో వేసి ఉంచేసుకుంటే ఎవరికి కావాలో వాళ్ళు వేసుకుని తింటారు. ఇది వచ్చేసి సాసు కండి. ఇది మా పాపే సహస్ర, అందుకే సాసు అంటాం మేము. సాసు కట్టేసాను, తను ఇడ్లీలు తిందనమాట. ఇక్కడ వచ్చేసి మసాలాలు. సండే స్పెషల్ ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ అనమాట. వాటికి మసాలాలు రెడీ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఇలాగ రోల్లో దంచుకుంటాను అనమాట. ఇలాగా ఇక్కడ దమ్ బిర్యానీకి చికెన్ అన్నీ రెడీ చేస్తున్నారు మా అత్తమ్మ. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, అలాగే ఉప్పు, కారం, పసుపు, పెరుగు అన్నీ వేసి కలుపుతారనమాట. వీటిని అన్నిటినీ కాసేపు మ్యాగ్నేట్ చేసుకుని తర్వాత బిర్యానీ చేసినప్పుడు వేస్తారనమాట. నేను ప్రాసెస్ అది వీడియో తీయలేదు, ఎందుకంటే చాలాసార్లు వీడియో పెట్టాను. ఆయిల్ కూడా వేస్తున్నారు. ఫైనల్లీ బిర్యానీ అయితే అయిపోయింది. నేను ప్రాసెస్ తీయలేదని చెప్పాను కదా. బిర్యానీ అయిపోయిందండి వేడి వేడిగా. ఆ చుట్టూ ఆ గోధుమ పిండితో అది ఎందుకు పెట్టారా అంటే ఆవిరి బయటకు రాకుండా బాగా ఉడుకుతుందా అని చెప్పి అలాగా పెడతారనమాట. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. మీకు తినాలనిపిస్తుంది కదా, నాకు తెలుసు. ఎవరికైనా తినాలనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. ఇది పెరుగు చట్నీ. ఇది.